No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్న వారు మాత్రం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. 1-2 సార్లు జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి విడికాల జాతికి సంబంధించిన ఒక పట్టాపిల్లని, భీమవరం తూర్పు మెట్టవాటానికి సంబంధించిన ఒక పెట్టని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ముందుగా పట్టాపిల్ల యొక్క వివరం చూసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పట్టాపిల్ల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి డేగ్గా చెప్తున్నారండి. డేగ పట్టాపిల్ల. ఇది వచ్చేసి విడికాల జాతికి సంబంధించిన పట్టాపుంజుగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 20 నుంచి 21 అంగుళం మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 6 నెలల వయసు కన్నా పట్టాపుంజుగా చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసి కిలో బావు నుంచి కిలో 400 గ్రాముల వరకు ఉంటుందని చెప్తున్నారండి. యావరేజ్గా కిలోన్నర దగ్గరలో ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 1300 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 1300 రూపాయలు అయితే దీని యొక్క కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో దాని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన డేగపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు 22 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. బరువు వచ్చేసి 3 కిలోలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కన్నా కోడిపెట్టగా చెప్తున్నారు. అలాగే ఇదైతే ఒకసారి గుడ్లు పెట్టింది, రెండోసారి గుడ్లు పెడుతూ ఉందని చెప్తున్నారు. రెండోసారి ఇప్పటికైతే 4 గుడ్లు పెట్టిందని చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు పెట్ట క్వాలిటీ కానీ బాడీ కానీ ఎలా ఉందనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే పెట్ట అయితే మంచి వాటం కలిగిన కోడి పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 2700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ వచ్చేసి 2700 రూపాయలు చెప్తున్నారు. ఇందులో లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం అండి, విశాఖపట్నం సిటీ. అలాగే సాగర్ నగర్గా చెప్తున్నారు. ఏరియా వచ్చేసి సాగర్ నగర్గా చెప్తున్నారు. జూ పార్క్ దగ్గరలో ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటున్నారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే వీటికి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేమని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ మీరు కనుక ట్రాన్స్పోర్ట్ కనుక చేయించుకోవాలి అనుకుంటే, మీరు కనుక కోళ్ళు కొనుక్కునేవారు అయ్యి ఉండి ట్రాన్స్పోర్టేషన్ మీకు ఏదైనా అలవాటు ఉంటే మీరు సదుపాయం చేసుకోగలుగుతారంటే కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you friends. జై శ్రీరామ్.